నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వాళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి. నా గూగుల్ పే, ఫోన్పే, వాట్సాప్ నెంబర్ ఇదేనండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 3 క్వశ్చన్స్కి 111 అండి. PhonePe or Google Pay number ఇదే. వాట్సాప్ చేయండి, కాల్స్ చేయొద్దండి. ఈవినింగ్ ఇస్తానండి నేను, వర్కింగ్ డే అప్పుడు ఈవినింగ్ టైం ఇస్తాను. నిన్న వేరే ప్లేస్లో ఉండి నేను వీడియో చేయలేకపోయానండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, మరి మనం వీడియోలోకి వెళ్దాము. ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది కంటెంట్ తీసుకున్నానండి. నిన్న చేయలేదు కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దామండి. ఫైనాన్షియల్గా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది? ఇగో పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఇది క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి, 10 ఆఫ్ వాండ్స్ అండి, 9 of swords, 5 of pentacles, 6 of wands, 2 of swords, 2 of wands, Temperance, 9 of wands, Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్. సరే, మనం క్లారిఫికేషన్ అడుగుదాము. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ చాలా ఉన్నాయండి. క్లారిఫికేషన్లు అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్, మరి వాటి నుంచి బయటపడతారా, వాటిలోకి వెళ్తారా చెప్పండి. టెన్ ఆఫ్ వాండ్స్, ఓకే అండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. టూ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. టెంపరెన్స్, ఓకే అండి. ఏ page of swords, why, okay అండి. Nine of wands, okay. The fool, why, ఏ విషయంలో చెప్పండి యూనివర్స్. ఓకే అండి. మొత్తం మీద ఈ వీక్లో మీరు క్లారిఫికేషన్లో అవన్నీ, అంటే ఇంతకు ముందుకు సాడ్ కార్డ్స్ వచ్చాయి కదా, అవన్నింటి నుంచి బయటపడి ఒక స్టార్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ ఫోన్ కాల్ గురించా, లేదంటే మీ పర్సన్ రాక గురించా, లేదంటే మీరు ఏదైనా అదర్ కంట్రీస్కి స్టేట్స్కి వెళ్ళేది ఉంటే వీసా కోసమా మీరైతే వెయిట్ చేస్తూ ఉన్నారు, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీకు మీ దగ్గరికి రావాలి అని చూస్తూ ఉన్నారండి. మీకు ఇంకా అవకాశాలు కూడా రాబోతున్నాయండి. దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. మీకు ఈ వీక్లో మనీ సంపాదించేటువంటి మార్గాలు అయితే మీకు బిజినెస్ ఆఫరా, లేదంటే జాబ్ ఆఫరా, ఏదో విధంగా మీకు మనీ సంపాదించేటువంటి మార్గాలు మీకు దొరకబోతున్నాయి అనేటువంటిది ఫైనాన్షియల్గా తీసుకోవచ్చండి. ఫైనాన్షియల్ పరంగా అంటే ఇక్కడ చూడండి, మీకు రావాల్సిన అమౌంట్ అయితే రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీదా కాదా అనేది తెలుస్తుంది. ఇది జనరల్ రీడింగు. ఒకవేళ మీది అనుకుంటే అనుకోవచ్చు, పాజిటివ్లో ఉండొచ్చండి. మీకు రావాల్సిన అమౌంట్ అయితే మీకు రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ ఏంటంటే మీరు అమౌంట్ గురించి ఊరికే ఆలోచిస్తూ ఉన్నట్లయితే the fool తొందర లోపలనే మీకు వాళ్ళు మ్యూట్లో ఉండేటువంటి ఇది ఏంటంటే మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా కాబోతున్నారు అనేటువంటిది కూడా మనం తీసుకోవచ్చండి.
సారీ అండి. ఇంకా టెంపరెన్స్, మీరు రెండు విషయాల గురించి బాగా జగిల్ అవుతూ ఉంటారు. వాటి నుంచి బయటపడడానికి మార్గాలు అయితే వెతుకుతారు 24x7. ఆ రెండు విషయాలలో లోపల బాధపడేటువంటి విషయాల గురించి బయటపడి మీకు హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. మీరు సెల్ఫిష్ లాగా, మనీ మైండెడ్ లాగా కూడా మారబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మొత్తం మీద మీరు ఫైనాన్షియల్గా బాగుండబోతున్నారు. బ్రైట్ లైఫ్ మీకు ఉండబోతుంది. ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీరు ఇక్కడ మనం ఇప్పటిదాకా చూసుకున్నాం కదా, మనీ మైండెడ్గా ఉంటున్నాం. మీరు ఒక ఏంటంటే పేజ్ ఒక మంచి లైఫ్లో మీరు ఉండబోతున్నారు ఈ వీక్లో ఫైనాన్షియల్ పరంగా. ఇంకా కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా మీకు ఏదో గుడ్ న్యూస్ కూడా రాబోతుందండి. మనము కెరియర్ పరంగా తీసుకుంటే అట్లా గుడ్ న్యూస్ ఏదో రాబోతుంది. మీరు దేని గురించో ఊరికే ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉన్నారు. ఆ బాధల నుంచి మీరు బయటపడి మీ కెరియర్ మీద, మీ గోల్స్ మీద ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీ ఫ్యామిలీ, మీ కెరియర్, మీ స్టడీస్, మీ గోల్స్ పైనే మీరు ఫోకస్ పెట్టబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఆ బాధ నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. టోటల్గా మీరు మీకు బర్డన్స్ చాలా ఉన్నాయి అని చెప్పేసి చాలా ఆలోచన చేసిన మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉందండి. కంపల్సరీ మీకు యూనివర్స్ సపోర్టింగ్ 100% ఉందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీకు వీసా కానీ మీ పర్సన్స్ కానీ మీకు రాబోతున్నారు అనేటువంటిది కూడా చెప్పొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ లైఫ్ ఈ వీక్లో ఇలాంటి సమస్యల నుంచి దాటి ఒక బ్రైట్ లైఫ్గా ఉండబోతున్నారు. మీరు ఒక బాస్ లెవెల్కి కూడా ఎదగబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇక్కడ మనకి టోటల్గా రీడింగ్ అంతా బాగుందండి. ఇంకా హెల్త్ పరంగా మీకు బెస్ట్గానే ఉంటుంది. హెల్త్ పరంగా మీరు కెరియర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా, అన్నింటి పరంగా ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది మీకు మొత్తం మీద. Thank you so much అండి. ఇది రీడింగు. మీకు వీసా కూడా ఏదో రాబోతుంది. మొత్తం మీద మనకి ఇలా జడ్జిమెంట్ ఉంది కనుక యూనివర్స్ సపోర్టింగ్ సమృద్ధిగా మీకు ఉందండి. ఇంకా అన్నీ ఉన్నాయి. మీ క్లారిఫికేషన్లో మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉందనండి. ఇంతవరకు మనము రీడింగ్ని ఆపేద్దాము. మీరు గత లైఫ్ నుంచి అంటే ఏదైనా సాడ్ లైఫ్ నుంచి కూడా బయటపడబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. పేజ్ ఆఫ్ కప్స్ అండి. మీకు ఎవరో రిలేషన్ పరంగా ఒక new person, new opportunity, job opportunity, business opportunity ఏదో ఒకటి, లేదంటే మీ పర్సనే ఒక న్యూ పర్సన్గా కూడా మారి రాబోతున్నారు. చాలా బాగుందండి రీడింగు.
అగో వాళ్ళు వేరే వాళ్ళ లైఫ్లోకి ఒకవేళ మిమ్మల్ని కాదని వెళ్ళి ఉంటే కంపల్సరీ మీ లైఫ్లోకి ఎలా వెళ్ళారో అలా తిరిగి అయితే రాబోతున్నారు. Thank you so much అండి. మీరు ఈ మనీ స్ట్రగుల్స్ నుంచి మనం ఇంతకు ముందుకే బయటపడతారా అనేటువంటిది తెలుసుకున్నాము. చూడండి అండి, మళ్ళీ మనీకి సంబంధించింది. ఒకవేళ మనీ స్ట్రగుల్స్ నుంచి ఉంటే మీకు మనీ మంచిగా రాబోతుంది. మీ అవసరాలకు మించినటువంటి ధనం మీకు సరిపడా లభించబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు రిలేషన్ పరంగా, మనీ పరంగా అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉండబోతుంది. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మాకు మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. టోటల్గా లైఫ్ అంటే ఒడదొడుకుల నుంచి బయటపడి మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది రీడింగ్ అండి. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. రిలేషన్ పరంగా అంటే హ్యాపీ మూమెంట్స్ అనుకోవాలండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. రీకన్సిడర్ అంటే మీరు ఇంతకు ముందుకు ఉండేటువంటి సాడ్ లైఫ్ నుంచి అట్లా పాజిటివ్లోకి రండి, పాజిటివ్ జరుగుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడబోతుంది అంటే the situation will improve. Improving health, health పరంగా ఇంప్రూవ్గా ఉండండి అంటే హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు లభించబోతుంది. టోటల్గా మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది, అంటే జాబ్లో కానీ రిలేషన్లో కానీ అట్లా. Take action, choose a new direction. ఎక్కడ తిరిగి పాజిటివ్లో ఉండాలి, పాజిటివ్లో ఉండాలి. మీకు ఎంత నెగిటివ్ మీ చెవిలో పడ్డా, కళ్ళతో చూసినా దాన్ని పాజిటివ్గా మార్చుకునే శక్తి మీ ఆలోచన తీరులోనే ఉండాలి. ఎలా ఉండమంటారు? పాజిటివ్లో ఉంటే అలానే ఉండాలి, తప్పదు మరి. ఎవరి రీడింగు ఫైనాన్షియల్ పరంగా గో ఈడ మనకి అన్నీ ఒక స్టార్ లెవెల్కి అని అంటే ఇంకా మీకే అర్థమవుతుంది కదండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.